SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని లైక్ చేయండి, మీ యొక్క వ్యూస్ని కామెంట్స్ రూపంలో తెలియజేసి Subscribe చేసి మీ స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. There is no doubt, పత్రికా స్వేచ్ఛ అనేటువంటిది తప్పనిసరిగా ఉండాలి ప్రజాస్వామ్యానికి ఫోర్త్ ఎస్టేట్. ఎట్లయితే ఈ దేశంలో మిగతా వ్యవస్థల మీద ఇవాళ ప్రజలకి భిన్న అభిప్రాయాలు ఉన్నాయో, అదే రకంగా ఈ ఫోర్త్ ఎస్టేట్ మీద కూడా కొన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఎందుకంటే ఇదివరకటి రోజుల్లో పత్రిక అంటే వాళ్ళు వార్తలు మాత్రమే రాసేవారు. కానీ ఇప్పుడు వారి యొక్క వ్యూస్ లేదా వాళ్ళ ఆలోచనలు వీటన్నిటిని కూడా ప్రజల మీద రుద్దాలి అనేటువంటిది ఒకటి కనిపిస్తూ ఉన్నదని ప్రజల్లో యొక్క భావన. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం పంతొమ్మిది వందల ఎనభై రెండు తెలుగుదేశం పార్టీ రాకముందు వరకు కూడా మనం కొన్ని పేపర్లలో వార్తలే చదువుతుండేవాళ్ళం. మనకంత పెద్దగా వాళ్ళు ఏవో ప్రభుత్వం మీద రాసేయటం లేకపోతే అవి ఉండేవి కాదు. అంతేకాకుండా ఎవరి మీదైనా ఒక ఆరోపణ సంబంధించిన వార్త రాస్తూ ఉంటే దానికి సంబంధించి వాళ్ళతోటి ఆ ఆరోపణ గురించి వారి యొక్క వర్షన్ కూడా తీసుకుని దాన్ని కూడా ప్రచురించడం అనేటువంటిది కూడా చూసాం. వారు దొరక్కపోతే వాళ్ళు ఫోన్ లైన్లో మాకు అందుబాటులో రాలేదు అనేటువంటిది కూడా, లేదా వారి యొక్క అభిప్రాయం దొరకలేదు మాకు అని అన్నంతగా కూడా కొన్ని విలువలతోటి వెళ్ళటం జరిగింది. కానీ ఈనాడు వచ్చిన తర్వాత ఒక ఒరవడి రావటం జరిగింది జర్నలిజంలో. అంటే సెన్సేషన్, ప్రతిదీ కూడా ఒక సెన్సేషన్ కింద మార్చేసి ప్రజల్ని వారి అభిప్రాయాలు వారి వ్యూస్లోకి మన ఆలోచనలు కూడా వెళ్ళటం అనేటువంటిది చూసాం. ఈ మాట నేను అనాల్సింది ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారు. ఆ పార్టీ పెట్టినప్పుడు మమ్మల్ని పిలిచి, కమ్మినేని గారిని నన్ను పిలిచి భీమాస్ హోటల్ తిరుపతిలో రామోజీ గారు ఎన్టీ రామారావు గారి యొక్క పార్టీకి మనం సపోర్ట్ చేయాలి అని చెప్పి అని అన్నారు అని సిహెచ్విఎం కృష్ణారావు గారు, ఏ సీనియర్ జర్నలిస్ట్, వారు చాలాసార్లు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆ రోజుల్లో ఈనాడు ఆల్మోస్ట్ క్యాండిడేట్ల విషయంలో కానీ ఎవరిని ఎక్కడ నిలబెట్టాలనేటువంటిది కానీ ఇవన్నీ కూడా ఈనాడు పేపర్ చేసేది అనేటువంటిది కూడా చాలామంది చెప్పేవారు. ఇక మనం డైరెక్ట్గా కనుక కొన్ని విషయాల్లోకి వెళ్తే ఆ రోజుల్లో పురంధరేశ్వరి గారిని కూడా టీడీపీలో చేర్పించాలి అని చెప్పనని రెండు వేల పంతొమ్మిది రీసెంట్గా ఎన్నికలకి ముందు ఈనాడు రామోజీరావు గారు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఫోన్ చేశారని దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు వెల్లడించారు. ఇవన్నీ కూడా మనకు తెలిసినటువంటివి, వచ్చినటువంటివి, సబ్జెక్టు కరెక్షన్. అంతేకాకుండా రామోజీరావు గారు నీకు మంత్రి పదవి ఇవ్వద్దన్నారు, అందువల్ల నీకు మంత్రి పదవి ఇవ్వలేకపోతున్నానని ఎన్టీ రామారావు గారు రాజమండ్రి రూరల్ టీడీపీ ఎమ్మెల్యే అయినటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి తనకి చెప్పారు అని చెప్పని కూడా ఆయన చెప్పారు.
అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచారు అంటే మనం వాళ్ళు ఒప్పుకుంటారో లేదో. ఆ తర్వాతన అప్పట్లో ఉన్నటువంటి ఆంధ్రజ్యోతి విలేకరిగా ఉన్నటువంటి రాధాకృష్ణ గారు ఎన్టీఆర్ వర్గంలో ఉన్నటువంటి మాకినేని పెదరద్దయ్య గారిని టీడీపీలో చేరండి అని స్వయంగా ఆయనే అడిగారు అని చెప్పని చెప్పారు. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్పానంటే ఆల్మోస్ట్ మీడియా అనేటువంటిది రాజకీయాలకు దూరంగా ఉండాల్సినటువంటి ఈ పేపర్లు ఆంధ్రప్రదేశ్లో ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతన లేదా తెలుగుదేశం పార్టీతో సెయిల్ అవుతూ ఆ పార్టీని రక్షించుకోవటం, తొంభై ఐదు తర్వాతన చంద్రబాబును సంరక్షించుకోవటం కింద మారిపోయాయనేటువంటిదే ప్రజల యొక్క భావన. ఇంకొక విషయం ఏంటంటే నిజానికి ఏదైనా సరే ఒక ఎమ్మెల్యేల మీద వారు ఏదైనా రాస్తే తప్పేం లేదు, రాయొచ్చు. కానీ ఏ ఎవరు రాస్తారు అంటే మీడియా ట్రయల్ చేసేస్తారా? అంటే ఒక ఎమ్మెల్యే వెయ్యి కోట్లు దోచేసుకున్నాడనో, లేకపోతే ఒక ఎమ్మెల్యేనో ఒక మంత్రో ఇన్ని వేల కోట్ల రూపాయలు భూములు కబ్జా చేశాడనో మీరు రాసేస్తారా? అంటే మీరు రాసేసేసుకోవటం, వాటిని ఏమన్నా ఇది చేసేయటం మీడియా ట్రయల్ ఇదంతా కూడాను. అంటే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో చట్టాలు ఏం లేవా? అదే మీ మీదకి వస్తే ఒప్పుకోరు ఒప్పుకోరు. ఎందుకంటే మీ మీద ఉన్నటువంటి కేసులు కానీ వాటి గురించి కానీ మీ పేపర్లలో ఎక్కడా రాసుకోరు. ఇతరుల గురించి మాత్రమే మీరు రాయటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ వచ్చినటువంటి ఇదిలో ఈనాడులో వచ్చింది, పత్రికలపై పగపట్టిన వైకాపా, విలేకరులపై నిత్యం వేధింపులు అని రాసుకున్నారు. నిజానికి ఈనాడు పేపర్ కానీ ఆంధ్రజ్యోతి పేపర్ మీద కానీ లేకపోతే T V nine, T V sorry T V five, లేకపోతే మహా న్యూస్, లేకపోతే ఏబిఎన్, వీళ్ళెవ్వరి మీద కూడా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా తన మీద అధికారంలోకి వచ్చిన తర్వాతన వాడు చేస్తున్నటువంటి పూర్తిగా ఒక రకంగా ప్రతిపక్ష పాత్ర పోషించుకుంటా, ఆరోపణలు ఉన్నవి లేనివి చేసుకుంటా, వ్యక్తిగత హననం చేస్తున్నా కూడా నన్ను అడిగితే ఆయన చాలా భరిస్తూ వచ్చారు. నన్ను అడిగితే చాలా భరిస్తూ వచ్చారు. ఎంత దూరం వెళ్ళిపోయారంటే వాళ్ళు ప్రతి విషయంలోనూ కూడా మీడియా ట్రయల్, వారి ఇంట్లో వాళ్ళని కూడా తీసుకుని వచ్చి మాట్లాడించటం, వారి మీద కూడా మాట్లాడించటం, డిబేట్లు పెట్టడం, పేపర్లలో రాయటం, ఇవన్నీ కూడా మీరు అందరూ చూస్తున్నారు. నేనేమంటున్నానంటే ఇదేదో ఒక్కళ్ళ మీద కాదు, ఇదే జరిగింది కేంద్ర కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి మీద కూడా జరిగింది. నేను చెప్పేది అది. వీళ్ళు ఎవరిని వదలరు, ఎక్సెప్ట్ చంద్రబాబును రక్షించుకోవటం కోసం, తెలుగుదేశాన్ని పరిరక్షించటం కోసం వారు ఎంతకైనా తెగించి వ్యక్తిగత హననం చేయటం అనేటువంటిది మీరు చూశారు. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ వాళ్ళు అనేటువంటిది ఒకటి, హత్యలకు వెనుకాడని అధికార పార్టీ మోకలు, అక్రమాలను ప్రశ్నిస్తుంటే తట్టుకోలేకపోతున్న వైనం. అక్రమాలను వీళ్ళెవరు ప్రశ్నించటానికి? నిజమే, ప్రశ్నించటం అంటే ఎవరి ద్వారా ప్రశ్నించాలి? రాజకీయ పార్టీలు ప్రశ్నిస్తే మీరు రాయాలి, అది ఒక వార్త కింద రావాలి. లేదు మీ దగ్గర ఏదన్నా ఆధారాలు ఉంటే తప్పనిసరిగా ఆధారాలతో పాటు వాళ్ళ యొక్క వర్షన్ కూడా తీసుకుని మీ మీద ఈ ఆధారాలతో మా దగ్గరకు వచ్చింది, మీరు ఏం చెప్తారో అని అడిగి వాళ్ళ యొక్క వర్షన్ కూడా రాశారనుకోండి, అప్పుడు డెఫినెట్గా అది ఒక మంచి సాంప్రదాయం అవుతుంది. కానీ వీరు వీరికి ఇష్టం వచ్చినట్టుగా ప్రతి వాళ్ళ మీద కూడా రాయటం. ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, ఇదొక రకంగా చెప్పాలంటే ఒక ఇదిలోకి తీసుకున్నారు వాళ్ళు. ఒక్కొక్క ఎమ్మెల్యే మీద రాసేయటం, లేకపోతే ఒక మంత్రి మీద రాసేయటం, వాళ్ళ మీద ఉన్నవి లేనివి ముందర రాసేసేసి అదేదో బురద చల్లటం, ఆ తర్వాత ఏం జరిగితే జరుగుతుంది, అప్పటికే ప్రజల్లోకి వెళ్ళిపోతుంది కదా. ఆ రకమైనటువంటిది మాత్రం ఇవాళ జరుగుతున్న మాట వాస్తవం. ఎందుకంటే ఇవాళ ఎమ్మెల్యేల మీద భూ కబ్జాలు చేశారనో లేకపోతే వాళ్ళు ఏదో ఇది చేశారని చెప్పనని రాయటమే కాకుండా వారి యొక్క కుటుంబ సభ్యులను కూడా తీసుకొస్తున్నారు, ఇంక్లూడింగ్ మంత్రులు, ముఖ్యమంత్రి పేరు మీద కూడా తీసుకొచ్చేస్తున్నారు. అంటే తాడేపల్లి ప్యాలెస్ అంటే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా చిన్న గుడిసెలో ఏమన్నా ఉంటున్నాడా? లేదు కదా, బ్రహ్మాండంగా కట్టించుకున్నాడు కదా నూట యాభై కోట్లు. ఇప్పుడు ఈ రాసేటువంటి వీళ్ళందరూ కూడా ఏమన్నా చిన్న చిన్న గుడిసెల్లోనో లేదా చిన్న చిన్న గదుల్లోనో ఉంటున్నారా? లేదు కదా, కోట్ల రూపాయలు అన్నటువంటి వాటిల్లో ఉంటున్నారు కదా. అంటే వీళ్ళందరికీ ఏమన్నా వీళ్ళు తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి ఆస్తులా? మరి లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్కరికే ఇవాళ రోజున ఏమన్నా వచ్చిందా? తాడేపల్లి ప్యాలెస్, ఒక ముఖ్యమంత్రి తను ఉన్నటువంటి నివాస గృహాన్ని పట్టుకుని తాడేపల్లి ప్యాలెస్, మరి వీళ్ళందరూ ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇవన్నీ కూడా ఇవాళ ప్రజలు ఆలోచిస్తున్నారనేటువంటిది వాళ్ళకి తెలుసుకోవట్లా. అయితే ఆ ఫ్రస్ట్రేషన్ ఏమో దీనికి నాకు అర్థం కావట్లా. ఇంకొకటి ఏంటి, అక్రమాలను మీరు ప్రశ్నిస్తుంటే అన్నారు. అక్రమాలు రాయండి, తప్పేం లేదు, మీరే రాశారు. ఏమని? చంద్రబాబు నాయుడు గారు ఊరికనే పనిచేయడు, ఇది ఇది చూడండి మీరు, ఏది ఎప్పుడు ఎన్టీ రామారావు గారి సమయంలో చంద్రబాబు గారి మీద కొంత ఇదిగా ఉన్నప్పుడు, ఆయనతో ఎన్టీఆర్ తోటి ఉన్నప్పుడు ఏదో ఒక ఆమె వెళ్ళి ఏదో పని అడిగితే అంత డబ్బు ఇవ్వందే చేయడే ఆయన అని రాశారని చెప్పనని కూడా వచ్చింది ఇక్కడ. అటువంటిది ఎప్పుడు ఎవరో ఒకళ్ళ మీద మడ్ స్లింగింగ్ అంటే బురద చల్లటం అనేటువంటిది మీడియాకు అవసరమా? మీడియా అంటే వాళ్ళ పత్రికా స్వేచ్ఛ అంటే ఎవరి యొక్క వ్యక్తిగతమైనటువంటి దాన్ని కూడా వాళ్ళ యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం అనేటువంటిది పత్రికలకి ఏమన్నా స్వేచ్ఛ ఏమన్నా ఇచ్చేశారా? మీ ఇష్టం, మీరు ఏమైనా రాయొచ్చు, మీ మీద మాత్రం ఎవరు రాయరు అని చెప్పిన ఏమన్నా ఉందా? ఇంకొకటి ఇవాళ నేను ఇక్కడ రాసేసి ఏంటంటే వాళ్ళు అధికార పార్టీ పూర్తిగా ప్రశ్నలు ఈ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ ఎప్పుడు జర్నలిస్టులపై పత్రికలపై దాడులు జరగలేదట. రాజకీయలో ప్రత్యర్థి పార్టీల వారు పరస్పరం దాడులు చేసుకుంటున్న ఘటనలున్నాయి, కానీ అధికార పార్టీయే ప్రభుత్వ ప్రాయోజిత హింసను ప్రేరేపిస్తూ చేసేస్తోంది అని చెప్పనేటువంటిది మాట్లాడుతున్నారు. ఇంతకుముందు కూడా పార్టీల మీద కూడా ఒకళ్ళకొకళ్ళ ప్రత్యర్థులు ఈ రకమైనటువంటిది ఎప్పుడు కూడా లేదు. ఇప్పుడు వచ్చింది కొత్తగా. ఎందుకు వచ్చింది అని చెప్పంటే చంద్రబాబు గారు మాట్లాడేటువంటి మాటలు వాటితోటి. ఇవాళ ఇంకొకటి ఏంటంటే దీనికంతటికీ కారణం ముఖ్యమంత్రి గారే అనేటువంటిది చాలా దారుణమైనటువంటి ఇది. ఇక్కడ మీరు ఒక్కసారి చదువుతున్నా చూడండి. రెచ్చగొడుతోంది, పరోక్షంగా పురిగొల్పుతోంది ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి స్థానంలో ఎవరున్నా ఇలాంటి అరాచక దాడులను ఖండిస్తారు, దౌర్జన్యాలకు పాల్పడ్డ వారిపై కఠిన చర్యలు తీసుకుంటారు. కానీ ఏపీలో ఘనత వహించిన జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షాలు, పత్రికలు, విలేకరులపై దాడులు తన పార్టీ శ్రేణుల్ని పురిగొల్పుతున్నారని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. వీళ్ళు ఏమన్నా చేస్తే ప్రతిపక్షాలు విమర్శిస్తాయి, ప్రతిపక్షాల కోసం వీళ్ళ విమర్శలు చేస్తుంటారు, వీళ్ళిద్దరి కోసం ఎవరో కొంతమంది సూడో మేధావులు వస్తుంటారు. ఈ రకమైనటువంటి ఇది ఎక్కువైపోయింది. దీంట్లో నేను ఒక్క విషయాన్ని మీ అందరికీ కూడా చూపిస్తాను, చూడండి.
ఏ ఎవరు పోలీసులు? ఎవరు అడే సాక్షి ఎవరయ్యా అక్కడ? ఏ ఏ ఏ తమ్ముళ్ళు, పోలీసుల మీద వద్దు, పోలీసుల మీద వద్దు. సాక్షి అయితే వాడిని లాగి బయట పారేయండి, వాడు వెళ్ళమనండి ఇక్కడి నుంచి, మన మీటింగ్ నుంచి. పోలీసు.
మీరు చూశారు కదా, అంటే ఏ రకమైనటువంటిది ఎవరు చేస్తున్నారు ఇదంతా కూడాను. మరి ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఒక సాక్షి మీడియా విలేకరిని లాగి అవతల బయట పారేయండి అని చెప్పిన మాటలు మాట్లాడుతూ ఉంటే ఎవరు ఎవరిని బెదిరిస్తున్నట్టు, ఎవరు ఎవరిని ఇచ్చేస్తున్నట్టు, ఇది ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం వచ్చింది. ఎందుకని చెప్పంటే న్యాయమైనంగా న్యాయబద్ధంగా వారు కనుక ఏ వార్తలు రాస్తున్నప్పటికీ కూడా మనం ఏమీ మాట్లాడటానికి అవకాశం లేదు. కానీ వీళ్ళు ఒక రకమైనటువంటి దాన్ని ఏమనాలంటే ప్లాన్డ్గా, కాన్స్పిరసీగా, అంటే కాన్స్పిరసీ ఇన్ the sense ఒక కావాలని చెప్పని ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, వీళ్ళ మీద ఎట్లయినా సరే ఇది చేయాలనేటువంటి పద్ధతిలో రాయటం వార్తలు అనేటువంటిది కరెక్ట్ కాదు. ఇవాళ రోజున మీరు ఒక్కసారి చూడండి, ఏ పత్రిక అయినా సరే ఇవాళ ఇవాళ నేను డైరెక్ట్గా చెప్తున్నా, ఒక ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్లలో ఇంకా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ వార్త రాయరా? అవి వార్తాపత్రికలు అయినప్పుడు రాయాలి కదా, అట్లీస్ట్ ఎక్కడొక్కడ రాయాలి కదా. మొట్టమొదటి పేజీలో మొత్తం చూడండి మీరు ఇవాళ రోజున ఈయన మీద రాసేసుకున్నాడు, పత్రికలపై పగబట్టినటువంటి వైకాపా అని రాసుకున్నారు. ఆ పక్కన ఇంకా మిగతావన్నీ వాళ్ళవే తప్ప ఎక్కడ కూడా ప్రభుత్వం గురించి లేదే. ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక్క మంచి కార్యక్రమం గురించి కానీ, లేదా అట్లీస్ట్ ఒక సీఎంకి ఇవ్వవలసినటువంటి ఇదిలో ఒక ప్రభుత్వ కార్యక్రమాన్ని కూడా వీళ్ళు కవర్ చేయనటువంటి పరిస్థితికి వీళ్ళు వెళ్ళిపోయారు అనేటువంటిది కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, దౌర్జన్యాలకు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటిది చాలా తప్పు. చాలా సంయమనం పాటిస్తున్నాం. మీ ఇష్టం వచ్చినట్టుగా ఎవ్రీ డే ఒక్కొక్క అంశం తీసుకుని మీరు రాస్తానే ఉన్నారు. ఉద్యోగాల గురించి రాస్తారు, రోడ్ల గురించి రాస్తారు, వీటన్నిటి గురించి మీరు న్యాయంగా రాయండి, ధర్మంగా చూడండి, తప్పేం లేదు. ఏమని నిజానికి రోడ్ల కోసం అని చెప్పని మూడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి పసుపు కుంకుమకి ఇచ్చేసి వెళ్ళిపోయాడు రా నాయనా అని చెప్తుంటే రెండు వేల పద్దెనిమిదిలోనే రెండు ఆల్మోస్ట్ పదకొండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు అటు ఇటుగా తార్లు వేయాలి అని చెప్పనని ఆ రోజున జీవో పాస్ చేస్తే జ మన చంద్రమో చంద్రబాబు గారు, ఇవాళ రోజున మీరు వచ్చేసేసి దాన్ని తడి మాయ చేసి మారేడుకాయలాగా చేయటం అనేటువంటిది ఎంత మటుకు కరెక్ట్ అనేటువంటిది కూడా మీరు ఆలోచించుకోవాలి. ఇవాళ నేను ఒక్కటే చెప్తా ఉన్నా, న్యా న్యాయస్థానాలు ఇవాళ రోజున కొన్ని చోట్ల మొన్న ఎక్కడో ఒక న్యాయమూర్తి గారి మీద రాస్తే ఆయన అన్నారు, వాళ్ళు సర్క్యులేషన్ పెంచుకోవటానికి అని చెప్పనని అన్నారు అని చెప్పనని, ఇది పేపర్లో చదివిందే సబ్జెక్టు కరెక్షన్, అట్లా రాసుకుంటున్నారు నేనేం చెయ్యను అని చెప్పని అన్నారు. అంటే ఏ రకమైనటువంటిది వెళ్ళారంటే ఏ వ్యవస్థని వదలటం లేదు వీళ్ళు, ఏ వ్యవస్థని కూడా వదలటం లేదు. అందువల్ల ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పని మాత్రమే నేను తెలియజేస్తా ఉన్నాను.